Mangalagiri మండలం చినకాకాని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు రోటరీ గవర్నర్తో పాటు రోటరీ ప్రతినిధులు కార్లతో ర్యాలీగా చేరుకున్నారు. హైస్కూల్లో ఏర్పాటు చేసిన కెరీర్ గైడెన్స్ చార్టును Rotary International District 3150 governor Sarath Chowdary లాంఛనంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి వారు స్ఫూర్తిదాయక ప్రసంగం చేశారు. 10వ తరగతి తర్వాత ఏ కోర్సులు చేయాలనే పూర్తి వివరాలను అందుబాటులో ఉండేలా Mangalagiri rotary club చార్ట్ను రూపొందించిన తీరును ప్రశంసించారు. Mangalagiri నియోజకవర్గంలో మొత్తం 13 ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో కెరీర్ గైడెన్స్ కు సంబంధించిన చార్టులను ఏర్పాటు చేస్తున్నట్లు చార్టెడ్ ప్రెసిడెంట్ అనిల్ చక్రవర్తి తెలిపారు. ఈ కార్యక్రమంలో Rotary deputy governor Patibandla Sivaranjani, assistant governor doctor Vamsikrishna Majeti, రొటేరియన్లు కందిమల్ల స్వప్న, పారేపల్లి నిరంజన్ గుప్తా, కందుకూరి రాజ్ కుమార్, తుల్లిమిల్లి రామకృష్ణ, అంధే రేవంత్ కుమార్, కౌతరపు వేణు, కేవీఎస్ ప్రకాష్ రావు, కౌతరపు సుందరయ్య, జొన్నాదుల భిక్షారావు, క్రాంతికుమార్, బట్టు నారాయణరావు, బట్టు వెంకటేశ్వరరావు, త్రిపురమల్లు సతీష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
Club of Mangalagiri career guidance programme inaugurate చేశాము. బ్రహ్మాండమైన ప్రోగ్రామ్. ఎందుకంటే పిల్లలందరికీ ఏదో వాళ్ళ ఫ్రెండ్సో లేకపోతే వాళ్ళ ఫాదర్ చెప్పిందో వాళ్ళ మదర్ చెప్పిందో ఏదో ఒక స్ట్రీమ్ తీసుకుని దాని తర్వాత వాళ్ళకి ఇష్టం ఉంటుందో ఆ కెరియరు లేదో తెలియకుండా వాళ్ళు చాలా స్ట్రెస్ పడి ఉంటారు. ఈ చార్ట్ ద్వారా నాకు ఇది చేస్తాం ఇష్టం, నాకు ఇది చేస్తాం ఇష్టం అని వాళ్ళు సెలెక్ట్ చేసుకుని వాళ్ళ కెరియర్ పాత్ వాళ్ళే డిసైడ్ చేసుకుని వాళ్ళ పేరెంట్స్తో, వాళ్ళ టీచర్స్తో, వాళ్ళ ఫ్రెండ్స్తో డిస్కస్ చేసుకుని చేస్తే they can choose their career according to their hearts and according to their aptitude rather than getting trapped in career which they are not interested in. So ఇది చాలా novel and good idea and I congratulate Rotary Club of Mangalagiri ఇంత మంచి థాట్ఫుల్ ప్రోగ్రామ్ చేస్తానికి. Thank you very much.
రోజు Rotary Club of Mangalagiri వారి ఆధ్వర్యంలో మన డిస్టిక్ గవర్నర్ అయినటువంటి శరత్ చౌదరి గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం చేసుకోవటం మాకు ఎంత ఆనందంగా ఉందండి. ఇంతకు ముందు ఎప్పుడో మన అనిల్ చక్రవర్తి గారు చెప్పినప్పుడు ఇవన్నీ 4 నెలలు కిందటే పూర్తయినప్పటికీ మన శరత్ చౌదరి గారి చేతుల మీదుగానే ఈ కార్యక్రమం చేసుకోవాలని తలంపుతో మన రోటరీ క్లబ్ ఈరోజు చేయటం జరిగిందండి. ఈ కార్యక్రమానికి ఎన్నో ప్రయాసలు కోరి వచ్చిన మా శరత్ చౌదరి గారికి ఈ Rotary Club of Mangalagiri తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
Like to thanks our DG Sharath Chowdary గారు. ఎందుకంటే ఈ గవర్నర్స్ అఫీషియల్ విజిట్ కోసం ఆయన మార్నింగ్ బయలుదేరి ఆన్ the time, అంటే సార్కి ఒక అలవాటు ఏంటంటే పంక్చువల్గా ఉంటారు. 10:30 అంటే 10:30కి మన దగ్గరికి వచ్చారు. సో అందుకని ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటే మా క్లబ్ కూడా ఇంకా కూడా దాని గురించి ఇంకా నేర్చుకుంటూ ఉంటాము. సో అట్లానే ఆయన ఈ 2 సర్వీస్ ప్రొవైడ్స్ కూడా ఇనాగ్రేట్ చేశారు. నెక్స్ట్ ఈరోజు అంత ఫుల్ డే కూడా మన రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరితోనే స్పెండ్ చేస్తున్నారు. So first of I would like to Say thanks again to Sharath Chowdary గారు.
గవర్నర్స్ అఫీషియల్ విజిట్ అనేది ఒక రోటరీ క్లబ్కి చాలా ఇంపార్టెంట్ యాక్టివిటీ అండి. మా డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు ఈరోజు మా రొటారియన్స్ తోటి, రోటరీ డైరెక్టర్స్ తోటి స్పెండ్ చేయడం కోసము ఆయన హైదరాబాద్ నుంచి వచ్చారు. ఈ రోజంతా కూడా వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ అందరికీ తెలుసు, ఈ రోజున this is the second service project. ఒకటి టెంపుల్ ప్రెమిసెస్లో మదర్స్ బ్రెస్ట్ ఫీడింగ్ కయాస్క్ ఒకటి ఇనాగ్రేట్ చేశారు. రెండోది కెరీర్ గైడెన్స్ చార్ట్. ఇదేంటంటే ఈ స్కూల్లో ఇది జస్ట్ ఫార్మల్ ఇనాగ్రేషన్. మా డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు ఇది ఇనాగ్రేట్ చేసిన తర్వాత 13 గవర్నమెంట్ స్కూల్స్తో, mangalagiri చుట్టుపక్కల ఉన్నటువంటి 13 గవర్నమెంట్ స్కూల్స్లో సిమిలర్ చార్ట్స్ ఇన్స్టాల్ చేస్తూ ఉన్నాము. సో దీని పర్పస్ అందరూ కూడా మీకు చెప్పారు, మా ప్రెసిడెంట్ గారు చెప్పారు, మా గవర్నర్ గారు చెప్పారు. దీంతో పాటుగా ఇదేంటంటే ఓన్లీ ఈ 13 స్కూల్స్కే పరిమితం కాకుండా we are taking a lead. అంటే దీన్ని ఏంటంటే మొత్తం అందరికీ కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని మాకు ఇంత అర్థమవుతా ఉంది. ఇది ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇక్కడ పిల్లలు, టీచర్స్ ఇచ్చే రెస్పాన్సెస్ని బేస్ చేసుకొని will take it forward with the help of other Rotary clubs తోటి మొత్తము డిస్ట్రిక్ట్ 3150లో ఉన్నటువంటి స్కూల్స్ అన్నిటికీ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. Thank you.
చేస్తారా? ఏమవుతారు నువ్వు? టీచర్. ఇదిగో ఇక్కడ ఉంది. ఇంజనీరింగ్ టీచరా లేకపోతే స్కూల్ టీచర్? ఎక్కడ ఉంది? అదిగోండి, డిఎడ్ ఎంఎడ్ అగో అక్కడి నుంచి బిఏ చేసుకోవాలి, 12th ఆర్ట్స్లో చేసుకోవాలి, దాని తర్వాత ఇంట్లో అందరూ మ్యాథ్స్ చేస్తున్నారని చెప్పి నేను మ్యాథ్స్ చేయాలైపోతాం అనుకుంటాం, లేకపోతే ఎవరు. దాని తర్వాత మన కెరీర్ ఆప్షన్స్ కట్ అయిపోతాయి. అందుకనే మనం ముందు ఏమవుదాం అనుకుంటున్నాం, ఒక 2-3 ఆప్షన్స్ తీసుకుని మనం పైకి వెళ్తే మనకు తెలుస్తుంది ఈ స్టేజ్లో నేను ఏం ఆప్షన్ తీసుకోవాలి. ఈ ఆప్షన్ తీసుకుంటే ఇది కాకపోతే డాక్టర్ అవుదాం అనుకున్నాను అనుకోండి, నీట్ ఎగ్జామ్ కష్టం కదా అందరూ, దాని తర్వాత అది మిస్ అవుతే ఇంకేం అవ్వచ్చు, ఇప్పుడు నుంచే ప్రిపేర్ అవ్వచ్చు లైఫ్లో. ఇది కాకపోతే ఇంకేంటి, నేను డాక్టర్ అన్నా ఇంజనీర్ అన్నా అవ్వాలంటే చాలా కష్టం, ఎందుకంటే రెండు వేరే వేరే స్ట్రీమ్స్ కదా. So start from the bottom, this is my advice to you. And Rotary Club of Mangalagiri very thoughtful. నా స్కూల్లో కూడా ఇట్లాంటి బోర్డు ఉంటే నేను ఇంకేదో అయ్యేవాడిని. లేదు అప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ మ్యాథ్స్కి వెళ్తున్నారు కాబట్టి నేను మ్యాథ్స్కి వెళ్ళిపోయాను. సో అట్లా కాకుండా ఇది ఎవరైనా బోర్డు పెట్టుంటే నేను కూడా చూసి బహుశా ఆవిడ chosen a different career. So thank you very much. 200-300 క్లబ్బులు చూసుంటా కానీ ఇట్లాంటి నావల్ ఐడియా చూడలేదు. You are all lucky people.
That they confuse you. Life is very confusing. కానీ కింద నుంచి మొదలు పెడితే life is very easy. So wish you all the very best, all the very best in your 10th class exams మీ అందరికీ, and all the very best in your career. Thank you very much.
Sir మీ అందరికి. సో మా అందరిని కలుస్తున్నారు, కొంత టైం స్పెండ్ చేస్తున్నారు, అవునా? సో మీరు ఇందాక సార్ చెప్పినట్టు పైన 10th లో ఉన్నారు, కింద నుంచి ప్లాన్ చేయండి ఏం వెళ్ళాలని. మీరు ఈ వైపు వెళ్తున్నప్పుడల్లా ఒకసారి ఆగి బోర్డు చూడండి, ఏమవ్వాలి అనేది ఫిక్స్ అయిపోతుంది మైండ్లో. సో 10th exams కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందున్న ఫస్ట్ గోల్ 10th exams కాబట్టి సో 10th exams కి అందరికీ కూడా విష్ ఆల్ the best. ఈ దీనిలో కూడా మీకు కావాల్సిన సపోర్ట్ మన వాళ్ళు ఎవరైనా చేస్తారు. మీ ఎగ్జామ్స్ అప్పుడు కూడా ఏమైనా కావాలంటే డెఫినెట్లీ మీ స్కూల్ వాళ్ళ దగ్గర నుంచే సపోర్ట్ అడగండి. డెఫినెట్లీ శ్రీనివాస్ గారు కానీ మన టీం అందరూ కూడా మీకు అందరికీ సపోర్ట్ చేస్తారు. ఎగ్జామ్స్ ఫస్ట్ బాగా రాసి మంచి స్కోర్తో తీసుకుంటేనే నెక్స్ట్ స్టెప్కి వెళ్ళగలరు, అవునా? అది ఇప్పుడు నార్మల్ 60-70% అనేది not at all a marks. మీరు తర్వాత ఎక్కడికి వెళ్ళాలన్నా, 10th తర్వాత 12th తీసుకోవాలన్నా, తర్వాత వెళ్ళాలన్నా మీ 10th board marks is the very crucial. So మనం ఏమనుకుంటామంటే ఏముందులో అయిపోతుంది, ఒకసారి ఎగ్జామ్ రాసేస్తే ఏదో ఒకటి మార్క్స్ వస్తాయి. Please don't be like that. ఒక గోల్ తీసుకోండి, నా మార్క్స్ ఎలా ఉండాలి, నేను ఏ సబ్జెక్ట్ తీసుకుంటున్నానో ఆ సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేట్ చేసి చదవండి. సో గ్యాడ్జెట్స్ మీకు ఎక్కువ ఎక్కువ ప్రాబ్లం వల్ల ఇప్పుడు పిల్లలకి గాడ్జెట్స్. ఈ గాడ్జెట్స్ని ఎంతవరకు వాడుకోవాలి అంటే దీనివల్ల మనము కొత్తగా సబ్జెక్ట్లో ఏం నేర్చుకుందాము అనేది మాత్రమే నేర్చుకోండి. అండ్ అంటే మీరు గూగుల్ చేయాలి, చేస్తే ఈ సబ్జెక్ట్ గురించి ఇంకొంచెం తెలుస్తుంది అంటే అది వాడండి. అంతేగాని ఇంట్లో పేరెంట్స్ ఫోన్స్ ఇవ్వలేదు అని వాళ్ళని గొడవ చేయటము, చాలా నాటీగా బిహేవ్ చేయటం లాంటివి అస్సలు చేయొద్దు. This is the most important thing. Next 2 years 3 years మిమ్మల్ని చెడగొట్టే ఒక్కొక్క ఆయుధం ఫోన్. సో ప్లీజ్ ఈ ఎగ్జామ్స్ అన్ని రోజులు కూడా చక్కగా అవేగా ఉండండి. Okay, wish all the best and wish me school అందరికి కూడా మంచి బోర్డ్ మార్క్స్ రావాలి, మీ అందరూ టాప్ లో ఉండాలని బ్లెస్ చేస్తాను.
mangalagiri గురించి చెప్పాలంటే నేను ఎన్నిసార్లు చెప్పినా అంతే. ఎవరు చేయని పనులు ఎవరు చేస్తారు, స్పెషల్గా ఏది ఉంటుంది అంటే mangalagiri క్లబ్బే. ఇందులో కూడా ఇలా కూడా ప్రాజెక్ట్ చేయొచ్చా అని అనిపించాలి అంటే mangalagiri క్లబ్బే. అసలు నేనైతే ఇది షాక్ అయ్యాను. నేను చార్ట్స్ ఎలా పెడతారో స్కూల్లో అనేసి ఆలోచిస్తా ఉన్నా. నిన్నటి నుంచి అదే అనుకున్నా, స్కూల్లో క్లాసులు పెడితే ఎట్లా తెలుస్తుంది పిల్లలకి అనుకున్నా, కానీ ఇంత పెద్ద బోర్డు పెట్టేస్తారనేసి నేను అస్సలు గెస్ట్ చేయలేదు. చాలా బాగుంది. ఇందాక కూడా ఒక ప్రాజెక్ట్ చేసి వచ్చాము మన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో. బ్రెస్ట్ ఫీడింగ్ రూమ్ ఒకటి mangalagiri క్లబ్ వాళ్ళే ఇనాగ్రేట్ చేశారు. సో అన్ని ఇలాంటి పబ్లిక్ ఇమేజ్ ప్రాజెక్ట్లే చేస్తారు. ఎట్లా అంటే ఇమేజ్ ఎక్కువ వస్తుంది, ఎక్కువ మందికి ఉపయోగపడేలాగా ఉంటాయి mangalagiri క్లబ్ చేసే కూడా. ఫండ్స్ కూడా చాలా బాగా కలెక్ట్ చేసి యూజ్ చేయడంలో ఫస్ట్ ప్లేస్ ఉంటారు. మేము ఎప్పుడు బీట్ చేస్తామో తెలీదు. మేమైతే ఫాలోవర్స్ అనేసి గొప్పగా చెప్తామండి. mangalagiri క్లబ్కి మా రోటరీ సెంటినల్ అయితే ఫాలోవర్స్, ఖచ్చితంగా ఫాలోవర్స్. ఇదైతే మేము కాపీ చేస్తామండి, మీరైతే కాపీరైట్స్ తీసుకోవద్దు ప్లీజ్. మీకు జనరల్ గా ఇంటర్ ఒకటే తెలుసు కదా, ఇంటర్ లో బైపీసీ ఎంపీసీ ఒకటే తెలుసు. ఎక్కువ మందికి అయితే బైపీ లేకపోతే ఎంపీసీ తీసుకుంటారు. అందరూ బైపీ ఎంపీసీ తీసుకుంటే ఎన్ని కాలేజీలను ప్రిపేర్ అవుతాయి, ఎంత మందికి జాబ్లు ఇస్తారు, ఎంతమంది డాక్టర్స్ తయారవుతారు. సో మీకు అవి కాంపిటీషన్.
మా డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు చెప్పారు, ఇక్కడ కింద నుంచి మీరు ఎలాంటి డ్రీమ్, ఒక డ్రీమ్ ఇక్కడ ఫిక్స్ చేసుకొని ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ చేయడం కోసం మీరు కష్టపడి పనిచేయాలి. ఒట్టి కలలు కంటే సరిపోదు. అబ్దుల్ కలాం గారు కూడా అదే చెప్తూ ఉండేవాళ్ళు కదా మీకు, కలలు కనాలి, వాటిని సాకారం చేసుకోవడం కోసం కష్టపడి పనిచేయాలి. సో ఆ కలలు కనడానికి మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే మా ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు ఈ ప్రాజెక్ట్ తీసుకొని దీన్ని చేపట్టి ఇక్కడ పెట్టారు మీ స్కూల్లో. ఇది ఏంటంటే ఇక్కడ ఒకచోట మాత్రమే కాదు, 13 గవర్నమెంట్ స్కూల్స్లో సేమ్, అంటే ఇక్కడ మా గవర్నర్ గారితో ఈరోజు ఫార్మల్గా ఇనాగ్రేట్ చేయబడింది. 13 గవర్నమెంట్ స్కూల్స్లో ఇట్లాంటివి పెడతా ఉన్నాము. ఇంకోటి ఏంటంటే ఈ ప్రాజెక్ట్ మా ప్రెసిడెంట్ గారు డిజైన్ చేసి దాదాపుగా 4 మంత్స్ అయింది. కానీ శరత్ చౌదరి గారితోనే ఇది ఇనాగ్రేట్ చేయడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ఎందుకంటే ఆయన హైలీ ఎడ్యుకేటెడ్, ఆయన ఒక అకాడమిషియన్. అంతేకాకుండా ఆయన మీకు అందరికీ బిట్స్ పిలానీ తెలుసు కదా, బిట్స్ పిలానీ ఒక renowned engineering and management college నేషన్లోనే. అక్కడ సీట్ రావడం అనేది ఏంటంటే చాలా మందికి డ్రీమ్, టాపర్స్కి కూడా డ్రీమ్. దాంట్లో ఆయన సీట్ సంపాదించడమే కాకుండా he is the topper there. So అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటంటే ఆయన స్వయంగా టాపర్ అవటమే కాకుండా వాళ్ళ అబ్బాయిని కూడా అలానే పెంచారనమాట. ఆయన వాళ్ళ అబ్బాయి కూడా స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ తెలుసు కదా మీకు, స్టాన్ఫోర్డ్ మన లోకేష్ గారు కూడా అక్కడే చదువుకున్నారు. మనందరం రోజు డిస్కస్ చేస్తూ ఉంటాము. వీళ్ళ అబ్బాయి కూడా అక్కడే చదివారు. అక్కడ కూడా ఆయన అవుట్ స్టాండింగ్ స్టూడెంట్ అవార్డు తీసుకున్నారు. సో ఇంత మంచి విశిష్టమైనటువంటి అకాడమిక్స్ తోటి కనెక్షన్ ఉన్నటువంటి వ్యక్తి ద్వారా మనం దీన్ని ఇనాగ్రేట్ చేస్తే ఆ బ్లెస్సింగ్స్ మీ మీద అందరి మీద ఉంటాయి. మీరు కూడా రేపు స్టాన్ఫోర్డ్లోను, ఆక్స్ఫోర్డ్లోను, అలానే ఐఐటీస్లోను, అలానే బిట్స్లోను ఇట్లాంటి రెనౌన్డ్ యూనివర్సిటీలో చదువుకొని మన దేశ ఖ్యాతిని ఇనుమడింపజేయాలని కోరుకుంటాను.
Especially for Rotary Club of Mangalagiri. ఒక 3-4 ఇయర్స్ నుంచి మాకు ఐడియా ఉందండి క్లబ్ ఆఫ్ mangalagiri గురించి. చాలా ప్రోగ్రామ్ చేస్తున్నారు. చేసే ప్రోగ్రామ్స్లో కూడా ఇన్నోవేటివ్గా ఉంటున్నాయండి. ఎస్పెషల్లీ ఫర్ ఎడ్యుకేషన్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టున్నారు. Thank you. ఒక 3-4 ఇయర్స్ నుంచి మా స్కూల్కి వస్తున్నారండి, కెరీర్ గైడెన్స్ ఇస్తామని చెప్పేసి క్లాస్లోకి వస్తారు, చెప్పేసి వెళ్ళిపోతారండి, వీళ్ళు మర్చిపోతారు. ఇక్కడ దీనివల్ల ఏమవుతుందంటే రోజు చూస్తా వస్తూ పోయినప్పుడు చూడటం వల్ల ఏమవుతుందంటే మైండ్లో ఒక ఐడియా ఫిక్స్ అయిపోతుంది. దీన్ని మనం ఫాలో కావాలంటే స్టెప్ బై స్టెప్ సార్ చెప్పినట్టుగా పైకి వెళ్ళిపోతూ ఉంటే 10th class అయిపోయిన తర్వాత ఏం చేయాలి, నెక్స్ట్ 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 అనేది ఈజీగా వాళ్ళకి ఐడియా వస్తుంది. Maybe it is possible to reach their goals easily. Thank you sir, thank you very much. Thank you అండి.